మొన్న ఒక విధవ అంటాడు, ఆడవాళ్ళట మల్లెపూలు పెట్టుకుంటే ఆడవాళ్ళట బజారు వాళ్ళట. ఒరే మూర్ఖుడా, నీవు నిన్నగాక మొన్న సంకర జాతి విధవై జాతి సంక్రమణ చేసుకుని జాతి మారావు. నీవు జాతి మారావు.
విన్నారు కదా ఈయన మాటలు. పాస్టర్ shalem Raju గారు చర్చిలో వాక్యాన్ని చెబుతూ ఒక మల్లెపూల గురించి ఎక్కడో జరిగిన ఒక సంఘటన తీసుకొచ్చి ఉదాహరించారు. అలా చెబుతూనే ఆయన పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుని తిరగడానికి ఇక్కడున్నోళ్ళు ఎవరు బజారు సంబంధులు కారురా అని అతనితో చెప్పినట్టుగా ఆ యొక్క దీంట్లో ఆయన చెప్తూ వచ్చారు. దాన్ని వీళ్ళు ఎలాగా దాన్ని మలిచారంటే, మల్లెపూలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరినీ మరి shalem Raju గారు బజారు సంబంధాలు అన్నారని చెప్పేసి తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు. పైగా ఈ ఇంత అర్థం చేసుకోలేనటువంటి మరి ఇతన్ని మరేమనాలా? shalem Raju గారు వెధవైతే మరి ఈయనెవరు చెప్పండి? పైగా Aadhitya parasri swaami అనేటటువంటి ఈయన ఇంకేమంటున్నాడు? తన యొక్క మతాన్ని వదిలేసినటువంటి విడిచిపెట్టినటువంటి వాళ్ళందరూ సంకరజాతులేనట. కాదండి, ఈ లెక్కన మరి క్రైస్తవులు, ముస్లింలు, కమ్యూనిస్టులు వీళ్ళందరినీ ఇతను సంకరజాతి అని అవమానిస్తున్నట్టు కాదా? మరి ఈయనేమనాలా? షాలేం రాజుని వెదవంటున్నాడు కదా, మరి ఈయన ఏమనాలా చెప్పండి, మీరే చెప్పండి.
ఈ షాలేం రాజుగాడి దృష్టిలో ఏంటంటే పువ్వులు పెట్టుకునే వాళ్ళంతా బాజారు వాళ్ళట. ఇప్పుడు ఏం చేయాలి? మీరు అందరూ ఆడవాళ్ళందరూ ఏం చేయాలి? ఆ నా కొడుకు మీద మీరు అందరూ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయాలి.
మహిళలందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి shalem Raju గారి మీద కంప్లైంట్ ఇవ్వడం సంగతి తర్వాత, కానీ ముందు మీరు స్వామి ఆ యొక్క కాషాయ బట్టలు తీసేయండి. సహజంగా హిందువులు ఒక పవిత్రతకు, వైరాగ్యానికి సాదృశ్యంగా కాషాయ బట్టలు వేసుకుంటారు. మీరేమోనొచ్చి నా కొడుకు అది ఇది అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నారు. మీరు ముందు అవి తీసేసి వాళ్ళకి చెప్పండి. మిమ్మల్ని మీరు సెల్ఫ్ కంట్రోల్ చేసుకోలేరు, మీ భాషను కంట్రోల్ చేసుకోలేరు. నా కొడుకు అనేటటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడతారు. మీకెందుకండి అంత పవిత్రమైనటువంటి ఆ బట్టలు, ఆ దీక్షలు? మీరెవరికి చెప్పేస్తారండి? మిమ్మల్ని స్వామి అనడానికి నాకే సిగ్గుగా ఉందండి.